Welcome to Sakshitha news. నా పేరు ప్రియ. ముందుగా హెడ్లైన్స్. సీపీఐ నారాయణ సతీమణి వియోగం నుంచి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను. ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి డాక్టర్ కె నారాయణను ఈరోజు నగరి మండలం అయనంబాకం గ్రామంలో అతని స్వగ్రామంలో పరామర్శించిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ.
పేద ప్రజల కోసం తప్పిస్తూ పేద ప్రజల అభివృద్ధికి, వారి ఉన్న స్థితికి పాటుపడినటువంటి సీపీఐ నారాయణ స్వామి నాయుడు గారి సతీమణి మీకందరూ కూడా తెలుసు వసుమతమ్మ. ఆమె కూడా పేదల కోసం తప్పించే వ్యక్తి. భగవంతుడు ఇప్పుడు ఆమెని తీసుకొని పోవటం ఒక రకంగా బాధాకరమైన, ఆమె సర్వీస్ని ఎవరు కూడా ప్రజలు మరవరు. అదేవిధంగా సార్ కూడా నాకు చాలా దగ్గర, మొదటి నుంచి కూడా మంచి అభిమాని. ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా మంచి స్థితిలో ఉన్నారు. ఆయన ఇంకా ఎవరిని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. మానవ సేవే మాధవ సేవ అనే రూపంతో పనిచేసినటువంటి వ్యక్తికి దేవుడు ఎప్పుడూ తోడు నీడగా ఉంటాడు. భార్య లేని బాధ తప్ప అదంతా కూడా అన్ని రకాలు కూడా ఆయనకి భగవంతుడు తోడుగా ఉంటాడని, ఆయనకి మనోధైర్యం ఇవ్వాలని దేవుడిని ప్రార్థిస్తూ, ఈ కుటుంబం అందరూ సభ్యులు కూడా ఆయన్ని ఒక దేవుడిగా చూసుకుంటారు. ప్రజలు కూడా అతని గురించి ఎక్కడ కానీ ఆయన క్యారెక్టర్ కానీ ఇంకోటి కానీ తప్పుగా చేయరు. రాజశేఖర రెడ్డి గారు కూడా, యుగపురుషుడు రాజశేఖర రెడ్డి కూడా ఈ సార్ అంటే చాలా ఇష్టపడేవాడు. ఎందుకంటే ప్రజలు మన్నన పొందే వ్యక్తి ఎవరైనా కానీ కమ్యూనిస్ట్ భావాలు కలిగిన వ్యక్తి, పేదవాళ్ళకి సేవ చేసే దృక్పథం కలిగినటువంటి వ్యక్తులు కమ్యూనిస్టులు. అటువంటి కమ్యూనిస్టు భావాలతో పేదవాళ్ళకు సేవ చేసిన వ్యక్తికి ఇటువంటిది ఎందుకో భగవంతుడు అప్పుడప్పుడు ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు. కాబట్టి దేవుడు ఆయనకి ధైర్య సాహసాలు ఇచ్చి అందరితో కలిసి ఇంకా ఎంత మన బాధ, ఎంత బరువైనా, ఎంత దుఃఖమైనా భరిస్తూ ఉండే వ్యక్తిని ఇప్పటి నుంచైనా కూడా కొంత సర్దుకొని తన జీవితాన్ని సర్వీస్తోనే ఉండాల్సిందిగా దేవుని ప్రార్థిస్తూ విషయం చెప్తున్నాను.